ఇలా రాంగ రాంగనే తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ వాదం కోసం కొట్లాడే నేను ఒక గుడ్ న్యూస్ పట్టుకొని వచ్చిన. ఆ గుడ్ న్యూస్ ఏంటంటే బనకచర్లకు పర్యావరణ అనుమతులను ఇవ్వలేమని చెప్పేసి చంద్రబాబు నాయుడుకు, ఏపీ సర్కారుకు కేంద్రం తేల్చి చెప్పేసింది. banakacharla project ఇప్పుడు కట్టుకోవడానికి అవకాశం లేదు అని చెప్పేసి చెప్పేసింది. ఇప్పటికైనా సోయి తెచ్చుకొని తెలంగాణ కోసము పనిచేయాల్సిన అవసరం ఉంటుంది ఈ కాంగ్రెస్ సర్కార్. రేవంత్ రెడ్డి గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, మంత్రివర్గం కానీ, ఎమ్మెల్యేలు కానీ తెలంగాణ ప్రయోజనాల కోసం పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ఇది ప్రకృతి పర్యావరణం చెప్తున్న సమాధానంగా వాళ్ళు పరిగణలోకి తీసుకొని తెలంగాణ ప్రజల శ్రేయస్సు కోసం పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ గడ్డకు అన్యాయం జరుగుతూ ఉంటే, ఎందుకంటే తెలంగాణ ప్రజల అమాయకులు, అంతే పౌరుషం గల్లోళ్ళు కాబట్టి తెలంగాణ ప్రజలకు అన్యాయం జరుగుతుంటే కర్మ అనేది ఉంటుంది, విధి అనేది ఉంటుంది, విధి ఫలితం అనుభవించక తప్పదు. కాకపోతే ఇప్పటికైనా తెలంగాణ హక్కుల కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఈ కాంగ్రెస్ సర్కార్ మీద ఉన్నది. జై తెలంగాణ అనే సర్కారు పోయింది, నై తెలంగాణ అనే సర్కారు వచ్చింది. ఆంధ్ర ప్రయోజనాల కోసం, ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కోసం తెలంగాణ రాష్ట్రంలో పాకులాడుతున్న సర్కారు వచ్చింది. కాబట్టి ఈ banakacharla project ఏదైతే ఉన్నదో, banakacharla project నుంచి తెలంగాణ, బనకచర్ల ప్రాజెక్టుతోని తెలంగాణ రాష్ట్రానికి ఎటువంటి అన్యాయం జరగదు, ఏం కాదు, అసలు ఏమి జరగదు అని చెప్పేసి ముచ్చట్లు చెప్పి తెలంగాణ కాంగ్రెస్ నాయకులను నమ్మించే ప్రయత్నం చేసిర్రు. తెలంగాణ ప్రజలకు అన్యాయం చేయాలి, గోదావరి నుంచి 200 టీఎంసీలు ఎత్తుకొని పోవాలి, ముందుగాల 200 టీఎంసీలు సాకు చూపెట్టాలి, తర్వాత 400 టీఎంసీలు దొబ్బుకొని పోవాలి అని చెప్పేసి తెలంగాణకు డేంజర్, ఏపీకి గేమ్ చేంజర్ అన్నట్లుగా ఈ banakacharla project కట్టి తెలంగాణ నీళ్ళని ఎత్తుకపోదామని చూసిండు chandrababu nayudu. పప్పులే ముడకలే, కేంద్రం మొటికాయలేసింది. మొత్తం మీద కేంద్రము ఏం చెప్పిందంటే బనకచర్ల ప్రాజెక్టుకు అనుమతులు ఇవ్వలేం, పర్యావరణ అనుమతులు కూడా ఇవ్వలేం, ఏ అనుమతులు ఇవ్వలేం. ఆటోమేటిక్గా పర్యావరణ అనుమతులు ఇవ్వలేదంటే ఆ ప్రాజెక్టు కట్టబడదు, ఇక ఏండ్లు ఏండ్లు అట్లనే కొనసాగాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇది గుడ్ న్యూస్ అనే అందుకే చెప్పిన, చాలా అంటే చాలా గుడ్ న్యూస్. ఏదైతే ఈ నీటి విధానం, నీటి ఒప్పందాలు, నీటి రూల్స్ ప్రకారం ఏదైతే ఉంటుందో ఆ ఏంటంటే ముందుగాల ఎవరు వాడుకుంటే వాళ్ళే ముందుగాల వాడుకోవాలి. ఇప్పుడు 200 టీఎంసీలు గోదావరి నుంచి ముందుగాలనే ఎత్తుకొని పోయినరు అనుకో, ఇక్కడే ఉన్నది, ఎక్కడ పోలే, అది నేను వెతకలేక ఇప్పుడు అజయమన్నా రైట్. మొత్తం మీద 200 టీఎంసీలు ఎత్తుకొని పోతారు కదా, అప్పుడు కరువు వస్తుంది. ఇప్పుడు నీళ్లు మంచిగున్నప్పుడు ఏం కాదు, కరువు ఏర్పడ్డది అనుకోండి, చాలు నా 200 నేను ఎత్తుకోపోతా అన్నప్పుడే తెలంగాణ ప్రాంతానికి కరువు ఏర్పడుతుంది. ముందుగాల హక్కులు కోల్పోతాం, తర్వాత నీళ్లను కోల్పోతాం. అదే banakacharla project టెక్నిక్. పోతిరెడ్డిపాడుతో ఏదైతే కృష్ణా జలాలను మొత్తం ఎత్తుకుపోయే కుట్ర చేసిండ్రో ఇక్కడ కూడా గదే కుట్ర దాగి ఉన్నది, గదే కుట్ర నడుస్తా ఉన్నది అని చెప్పేసి banakacharla project అనే అంశం తెర మీదకి రాగానే మాజీ మంత్రి హరీష్ రావు మొత్తం మీద పీపీటీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి మరి బనకచర్ల అంటే ఏంది, ప్రాజెక్టులు అంటే ఏంది, నీళ్ళు అంటే ఏంది, మన గోదావరి జలాలను వాళ్ళు ఎట్లా ఎత్తుకపోదామని ప్లాన్ చేస్తుర్రు అని చెప్పేసి తెలంగాణ భవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టారు. అంతకంటే ముందుగాల కాళేశ్వరం విచారణకు హాజరయ్యే ముందుగాల కాళేశ్వరం పైన విచారణ నేపథ్యంలో కాళేశ్వరం మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టిండ్రు. తర్వాత బనకచర్ల మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టిండ్రు. ఆ తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ ఇటు పోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ ఎంపీలతోని అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఎక్కడ అఖిలపక్ష సమావేశం ఆ విధంగా జరుగుతుందా అని చెప్పేసి ఎవరికి తెలియకుండా కని విని ఎరగని రీతిలో ఒక ఎంపీలను పిలుచుకొని, అంటే మెయిన్ అక్కడ హరీష్ రావుని ఎట్లా తప్పియాలి అంటే హరీష్ రావుది పైసే అవుతుంది, ఆయన ఇక్కడ మనకు వచ్చి ఒకవేళ అవగాహన కల్పించిర్రు అనుకో, అసెంబ్లీలో ఏదైతే కాగు నివేదికల నేపథ్యంలో దగ్గరకు పోయి అసెంబ్లీలో కూర్చొని ఏ విధంగానైతే ఎక్స్ప్లెయిన్ చేసే వరకు హైలైట్ అయినరో అట్లనే ఇక్కడ కూడా హైలైట్ అవుతారు, లేకపోతే వాళ్ళదే పైచేయి అవుతుంది అని అనుకున్న నేపథ్యంలో ఈ ఎంపీలతోని అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసిండ్రు. ఇప్పుడు పర్యావరణ అనుమతులు రద్దు చేసిండ్రు కాబట్టి ఈ పర్యావరణ అనుమతులు ఇయ్యలేమని చెప్పిర్రు, తెగేసి చెప్పిర్రు chandrababu nayudu. కాబట్టి కంపల్సరీ మీరు అపెక్స్ కౌన్సిల్కి పోవాలి. ఈ అపెక్స్ కౌన్సిల్కి పోయి మనకు గోదావరిలో రావాల్సిన నీటి వాటా, జలం ఏదైతే ఉన్నదో వాటి కోసం కొట్లాడాల్సిన అవసరం ఈ కాంగ్రెస్ నాయకుల మీద ఉన్నది. ఇప్పటికి కూడా ఒకవైపు అనుమతులు ఒక్కొక్కటి రద్దు చేసుకుంటూ వచ్చినప్పటికి కూడా అనుమతులు ఇయ్యలేమని అని చెప్పినప్పటికి కూడా మీరు దున్నపోతు మీద వాన పడ్డట్టు నిమ్మకి నీరెత్తినట్టే తీసుకపోర్రు, అనుమతులు లేకపోతే ఏమున్నది, మా అనుమతులు ఉన్నాయి కదా అని చెప్పేసి మీరు మాట్లాడారు అనుకో, తెలంగాణ ప్రజలకు తీరని ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు. కాకపోతే ఇది ముమ్మాటికి తెలంగాణ ప్రజలకు గుడ్ న్యూసే. ఎందుకు గుడ్ న్యూస్ అని నేను చెప్తున్నా అంటే తెలంగాణను మళ్ళా ఎడారిగా మార్చే కుట్ర జరిగింది. తలాపున వారుతుంది గోదారి, మనసేను మనసెలక ఎడారి, గోదారి గోదారి ఓహో పారేటి గోదారి, చుట్టూ నీళ్లు ఉన్న సుక్కా దొరకని ఎడారి భూమి, భూములున్నాయమ్మో దున్నే సత్తువ ఉన్నదమ్మో, తాగునీరు లేక సత్తుబండలై బీడు పడ్డయమ్మో, భూములు పాడుపడ్డయమ్మో అని చెప్పేసి పాడుకునే సిచ్యువేషన్, మళ్ళీ ఆ మాటలు మాట్లాడుకునే సిచ్యువేషన్ తెలంగాణకు గతి రప్పియాలని చెప్పేసి వీళ్ళు మొత్తం మీద కుట్రలు పన్నిండ్రు, కుయుక్తులు పన్నిండ్రు. ఈ బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకోవాలని చెప్పేసి మాజీ మంత్రి హరీష్ రావు ఇంకా బీఆర్ఎస్ నాయకులు పోరాటం చేసిండ్రు. కంపల్సరీ బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకోవాలి, బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకోకపోతే తెలంగాణ రాష్ట్రాన్ని ఎడారిగా మార్చే కుట్ర జరుగుతా ఉన్నది అని చెప్పేసి చంద్రబాబు నాయుడుకు తొత్తుగా వ్యవహరించుకుంటా, చంద్రబాబు నాయుడుతోని మంచి సంబంధాలు కొనసాగించుకుంటా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేస్తున్న రేవంత్ రెడ్డి గారిలో మార్పు రావాలని చెప్పేసి ఎందరో పోరాటం చేస్తా ఉన్నారు. కంపల్సరీ మార్పు రావాలి, తెలంగాణ ప్రయోజనాల దృష్ట్యా మన రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణ హక్కుల కోసం, మన తెలంగాణ నీళ్ల కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. తొందరలోనే apex council ఏర్పాటు చేయాలని చెప్పేసి మీరు వాళ్ళ దగ్గర మీ ప్రతిపాదన ఉంచాల్సిన అవసరం ఉన్నది. కంపల్సరీ ఉంచాలి. మీరు ఉంచినప్పుడే ఇది రద్దు చేసిన దానికి కానీ మనకు కావాల్సిన గోదావరిలో ఇంకా 1950 టీఎంసీల నీళ్లు కావాలని చెప్పేసి కేసీఆర్ గారు లేఖలు రాస్తా ఉంటే మన రేవంత్ రెడ్డి సారేమో 25 సార్లు లేఖలు రాస్తే మన రేవంత్ రెడ్డి సార్ గారేమో మొత్తం మీద 1000 టీఎంసీలు ఇచ్చి మిగతా నీళ్ళని ఎత్తుకొని పోర్రి అని చెప్పేసి చంద్రబాబు నాయుడుకు banakacharla project కట్టుకోండి అని చెప్పేసి ఇంటిచ్చేసిండ్రు. అట్లా కాదు, ఇలా ఇది ఒక శుభ పరిణామం అని చెప్పుకోవాలి. తెలంగాణ ప్రాంతానికి అన్యాయం జరుగుతుందన్న వేళ కేంద్రం కూడా ఆలోచించి నిర్ణయం తీసుకున్నదని అనుకోవాలి. ఎందుకంటే ఇంకా ముందర కూడా ఈ పర్యావరణ అనుమతులు ఏవైతే ఉన్నాయో అవిటిని మాత్రమే రద్దు చేసింది. మరి ఏ విధంగా ఏమో అంటారు కదా, దొంగకు 12 తొవ్వలు అన్నట్టు మొత్తం మీద మరి వేరే వేరే ఏమైనా పోతారా ఏంది అనేది తెలియదు. కాకపోతే ఈ సందర్భంగా apex council ఏర్పాటు చేసి అపెక్స్ కౌన్సిల్లో chandrababu nayudu మీరు అక్కడ పాటిల్ గారు కూర్చొని తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరగకుండా రేవంత్ రెడ్డి గారు చర్చలు జరపాల్సిన అవసరం ఉన్నది. అపెక్స్ కౌన్సిల్కి డిమాండ్ చేయండి అని అంటే ఇక్కడ పోయి చంద్రబాబు నాయుడుతో చర్చలు జరుపుతా అంటారు. అది కాదు. మొత్తం మీద మీకు సలహాలు సూచనలు ఇవ్వడానికి గత 10 ఏళ్ళు ప్రభుత్వంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారు. మీకు నామోష్ అయితే ఏది ఏం కథ అనేది ఎవరికి తెలియకుండా సీక్రెట్ లేఖల రూపంలో రాసుకోరు, తప్పేమి లేదు. కానీ తెలంగాణ ప్రయోజనాల కోసమే పాటుపడాలి, తెలంగాణ ప్రయోజనాల కోసమే పనిచేయాలి. ఎందుకు పనిచేయాలంటున్నంటే ఇలా వాళ్ళు పెట్టిన ఓటు భిక్ష వల్ల ఇలా మీరు అధికారంలో కూర్చున్నారు కాబట్టి తెలంగాణ ప్రజలను చిన్నచూపు చూడడం మానేసి తెలంగాణ ప్రజలంటే పాయిరం పెంచుకోండి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ నాయకులు. తెలంగాణ ప్రజలంటే ఇష్టాన్ని పెంచుకోండి కాంగ్రెస్ నాయకులు రేవంత్ రెడ్డి గారు. మీకు ఇక్కడ మన ప్రాంతం అనే భావన రావాలి. ఆ భావన వచ్చినప్పుడు ఈ ప్రాంతం కోసం ఏం చేయడానికైనా వెనకాడరు మీరు. కానీ మన ప్రాంతం అనే భావన వస్తలేదు. మీరు కక్షపూరితమైన రాజకీయాలతోనే ముందడుగు పోతున్నారు కాబట్టి ఇలా ఇట్లాంటి పరిస్థితి తెలంగాణ ప్రాంతం ఎదుర్కోవాల్సిన అవసరం ఏర్పడ్డది. రైట్, మొత్తం మీద మాజీ మంత్రి హరీష్ రావు ట్వీట్ చేసిండ్రు. ఇప్పుడు ఇక్కడ ఏం tweet, central water commission GWDT పరిశీలించకుండా బనకచర్ల ప్రాజెక్టుకు పర్యావరణ అనుమతులు ఇచ్చేది లేదని కేంద్ర పర్యావరణ నిపుణుల కమిటీ తేల్చి చెప్పడాన్ని స్వాగతిస్తా ఉన్నాం. ఇది బీఆర్ఎస్ పార్టీ పోరాటం విజయం, తెలంగాణ ప్రజల విజయం. బనకచర్ల పేరిట తెలంగాణ గోదావరి జలాలను అక్రమంగా తరలించుకుపోయే ఏపీ కుట్రలకు ఇది చెంపపెట్టు. తెలంగాణ నీటి హక్కులకు అన్యాయం చేసే విధంగా రూపొందించిన బనకచర్ల ప్రాజెక్టును పూర్తి స్థాయిలో నిలిపివేసే వరకు బీఆర్ఎస్ పోరాటం కొనసాగుతుందని తెలియజేస్తున్నామని చెప్పేసి జై తెలంగాణ అని చెప్పేసి మాజీ మంత్రి హరీష్ రావు ట్వీట్ చేసిండ్రు. ఎందుకంటే వారి కృషి ఎంతో ఉన్నది. దాదాపు ఒక 2-3 నెలల పోరాటం ఇది. ఎప్పుడు నిరంతరం కొన్ని సందర్భాలలో కొందరు మాట్లాడారు. ఏం మాట్లాడారు? ఈ banakacharla project వివాదం హరీష్ రావుతోనే లేవనెత్తబడ్డది. హరీష్ రావు ఈ ముచ్చట చెప్పిరు కాబట్టి ఈ ముచ్చట తెర మీదకి వచ్చింది. ఎప్పుడు లొల్లిపెట్టుడు అన్నట్టు మాట్లాడారు. ఇప్పుడు అర్థమైంది, కేంద్రము ఈ పరిశీలించకుండా GWDTని పరిశీలించకుండా పరిశీలించకుండా, జీడబ్ల్యూడిటిని పరిశీలించకుండా మొత్తం మీద ఇది చేస్తుర్రు అని చెప్పేసి ఇక్కడ మీకు అనుమతులు ఇచ్చేది లేదని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. మాజీ మంత్రి హరీష్ రావు దీని మీద ట్వీట్ చేసిండ్రు. ఈ పరిస్థితి, ఈ సిచ్యువేషన్ అయితే ఇక్కడ కనబడతా ఉన్నది. ఇది మనం చూస్తా ఉన్నాం. మొత్తం మీద ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఇదంటే గుడ్ న్యూస్ అంటే గుడ్ న్యూసే.